Tanikella Bharani గారు ఉగ్రవాద దాడి ఘటనను ఖండిస్తూ తనదైన శైలిలో కొన్ని పదాలను వ్రాశారు. చూద్దామా? కాశ్మీరంలోనే కుంకుమ పువ్వెందుకు పూస్తుందో నాకు అర్థమైపోయింది. అక్కడ ఉన్నట్టుండి పాకే పాకే పసిబిడ్డ నెత్తురు ముద్దైపోతుంది. సామగానము చేసే కశ్మీరీ పండితుల కంఠాల్లోంచి వేదమాగి రుధిరం బయటకొస్తుంది. అక్కడ రేపు పల్లకిలెక్కి ఊరేగాల్సిన పెళ్లి కొడుకులు ఇవాళే పాడెక్కుతున్నారు. ఆ లోయలో హిమాలయాలు సైతం మూర్తీభవించిన వైధవ్యాల్లా ఉంటాయి. భరతమాత కిరీటం ఒరుసుకుని నిరంతరం అక్కడ నెత్తురోడుతూ ఉంటుంది. బుద్ధుడు కూడా కళ్ళు నోరు మూసుకుని మళ్ళీ అంతర్ముఖుడవుతాడు. ఎప్పుడో 40 ఏళ్ల క్రితం వ్రాసినటువంటి కవిత ఇంకా తడిగానే ఉంది అని తనికెళ్ల భరణి గారు ఎంత అద్భుతమైనటువంటి లైన్స్ని ప్రకటించారో చూడండి. మళ్ళీ కావాలంటే వెనక్కి వెళ్ళి ప్లే చేసుకోండి, లేదా మీ అంతట మీరే చదవండి. లోతైన అర్థం ఉంది. 40 ఏళ్ల క్రితం రాసిన అప్పటి పరిస్థితులు ఇప్పటికీ ఉన్నాయి అని తేటతెల్లమవుతోంది. హ్యాట్స్ ఆఫ్ తనికెళ్ల భరణి గారు.